హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ భావన. వాళ్ళంతా ఒకే ఇంటి పేరు కలిగిన దగ్గర బంధువులు. అందరూ సరదాగా కలిసిమెలిసి ఉండేవారు. ఒకరి ఇంటి నుండి ఒకరికి రాకపోకలు ఉండేవి. ముందు వీధిలో ఒకరుంటే వెనక వీధిలో మరొకరు ఉండేవారు. ఇలా కొద్ది కాలం రాకపోకల తర్వాత ఒక మహిళ కారణంగా వాళ్ళ మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. ఆ విభేదాల వల్ల ఒకరి ప్రాణాలు వదిలితే మరొక ఇద్దరు అన్నదమ్ములు జైలు పాలయ్యారు. అసలు ఇంతకీ ఎవరా వ్యక్తులు? ఆ వ్యక్తుల మధ్య విభేదాలకు కారణమైన మహిళ ఎవరు? తద్వారా ఆ రెండు కుటుంబాల్లో విషాదాన్ని నింపిన ఘటన ఏంటి? Let's watch the story. Vizianagaram జిల్లా తెర్లాం మండలం నెమలాం గ్రామంలో కొనారి అచ్యుత్, కొనారి కృష్ణ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇందులో పెద్దవాడైన అచ్యుత్కు బాడంగి మండలం కామన్న వలస గ్రామానికి చెందిన వెంకటలక్ష్మి అనే మహిళతో ఏడేళ్ల కిందట వివాహమైంది. వివాహమైన కొన్ని ఏళ్లకు తన మరిది అయిన కృష్ణతో వివాహేతర సంబంధం పెట్టుకొని ఇంటి నుండి లేచిపోయింది. దీంతో కుటుంబం పరువు పోకుండా ఉండాలని భావించిన అన్న అచ్యుత్ వాళ్ళ ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చి మందలించి వదిలేశాడు. దీంతో కృష్ణ కూడా కాంపిటేటివ్గా పరీక్షలకు సన్నద్ధం అయ్యేందుకు విజయనగరం వచ్చేశాడు. ఆ తర్వాత సాఫీగా సాగుతున్న అచ్యుత్ కుటుంబంలోకి దగ్గర బంధువున కొనారి ప్రసాద్ ప్రవేశించాడు. వాస్తవానికి ప్రసాద్ ఉన్నత చదువులు చదివి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. అప్పుడప్పుడు సెలవులకి ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే అచ్యుత్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం, ఆ కుటుంబంలో మమేకం అవ్వడం చేసేవాడు. దీంతో డిగ్రీ పూర్తి చేసుకున్న వెంకటలక్ష్మికి కంప్యూటర్ నేర్పమని తన భర్త అచ్యుత్ ప్రసాద్కు సూచించాడు. దీంతో ప్రసాద్ ఇంటికి వెంకటలక్ష్మి వచ్చేది. దీంతో ప్రసాద్ కంప్యూటర్ పాటు ప్రేమ పాటలు కూడా వల్లించడంతో వాళ్ళిద్దరి మధ్య కూడా వివాహేతర సంబంధం ఏర్పడింది. ఆ సంబంధాన్ని గుట్టు చప్పుడు కాకుండా నడిపించే సమయంలో ఆ విషయం తన భర్త అచ్యుత్కు తెలియడంతో సీరియస్ అయ్యాడు. భార్యని వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని చెప్పి ఆ విషయాన్ని తన తమ్ముడు కృష్ణతో పంచుకున్నాడు. దీంతో ఆగ్రహానికి గురైన ఇద్దరు అన్నదమ్ములు వెంకటలక్ష్మిని ఏమీ చేయలేక ప్రసాద్పై కక్ష తీర్చుకోవాలని అనుకున్నారు. సమయం కోసం వేచి చూస్తున్న ఇద్దరు అన్నదమ్ములకు అనుకున్న సమయం వచ్చేసింది. పెళ్లి చూపుల కోసం వారం రోజుల కిందట బెంగళూరు నుండి ప్రసాద్ ఇంటికి వచ్చాడు. రెండు రోజుల పాటు బాగానే గడిపాడు. అనంతరం ఫిబ్రవరి పదో తేదీ సోమవారం రాత్రి ఇంటి నుండి బయటకు వెళ్ళిన ప్రసాద్ మంగళవారం ఉదయం అయ్యేసరికి శవమై తేలాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు గ్రామానికి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న పొలం వద్ద కొట్టేసి పడేశారు.
దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనుమానాస్పద ఘటన కింద కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కూడా చేపట్టారు. ఇంతలో అచ్యుత్, కృష్ణ అనే ఇద్దరు అన్నదమ్ములు తామే ప్రసాద్ హత్య చేశామంటూ బొబ్బిలి రూరల్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. తన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్న నేపథ్యంలో కాలువ గట్టు వద్దన పిలిచి కాలువలో ఉన్న రాయికి వేసి చితకబాది చంపినట్టు పోలీసుల దగ్గర ఒప్పుకున్నారు. అనంతరం మొబైల్ ఫోన్ను దగ్గరలో ఉన్న నూతిలో పడేసినట్టు తెలిపారు. దీంతో వారిద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ హత్యలో ఇంకా వేరే కారణం ఏమైనా ఉందా అని ఆరా తీస్తున్నారు. చూశారు కదండి, క్షణిక సుఖం కోసం ఒక యువకుడు ప్రాణాలు పోగొట్టుకుంటే క్షణికావేశంలో ఒక యువకుడిని చంపి ఇద్దరు అన్నదమ్ములు జైలు పాలయ్యారు. తద్వారా ఈ రెండు కుటుంబాలు నడి రోడ్డు మీద పడ్డాయి. పరువు పరపతి పోగొట్టుకోవడమే కాకుండా మర్రి చెట్టు లాంటి కొడుకులను కూడా దూరం చేసుకున్నారు ఆ కన్న తల్లిదండ్రులు. ఆ ఘటనతో బొబ్బిలి ప్రాంతం ఒక్కసారిగా వణికిపోయింది. ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.